రైట్, ఇక ఏపీలో తెలంగాణలో రాజకీయం ఒకే రకంగా ఉన్నదేమో అనిపిస్తా ఉన్నది. అటు ఏపీలో గురుకులాలలో బొద్దింకలు, గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు, గురుకులాలలో తినే టిఫిన్లలో పిల్లలు స్కూల్ పిల్లలు తినే టిఫిన్లలో జర్రీలు ఇట్లాంటివి వచ్చింది వస్తున్నాయి. ఇక ఇక్కడ ఏకంగా చచ్చిపోయిన ఈగలు, దోమలు, ఆ ఇంకా పోతే ఇంకా జర్ర ముంగడు పోతే పాములు, ఇంకా జర్ర ముంగడు పోతే బ్లేడ్లు, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. రైట్, అక్కడ విధానం ఇక్కడ విధానం ఒకే లెక్క ఉన్నది. అక్కడ కూడా విద్యా వ్యవస్థను పట్టించుకోవట్లేదు, ఇక్కడ కూడా విద్యా వ్యవస్థను పట్టించుకోవట్లేదు అని అయితే క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. అయితే ఈ మధ్య కాలంలో చాలా అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. కనీసం గుడిసెలు కూడా లేవు వల్ల ఆంధ్రాలో చదువుకోవడానికి, పిల్లలు చదువుకోవడానికి. ఇక ఇక్కడ ఏమో ఉన్న వాటిని పట్టించుకుంటలేరు, నిర్వీర్యం చేస్తా ఉన్నారు, నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇక్కడనేమో విద్యాశాఖను ముఖ్యమంత్రి గారు పెట్టుకుని, అక్కడనేమో nara lokesh గారు పెట్టుకుని, ఇక ఈ కథ నడుస్తా ఉన్నది. తెలంగాణలో ఏపీలో దొందు దొందు రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. జంగం జంగం రాసుకుంటే బూడిద రాలుతుందని రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. సేమ్ టు సేమ్ ఇక్కడ ఎవరైనా ధర్నాలు చేసినా, ఇక్కడ ఎవరైనా నిరసనలు చేసినా వాళ్ళ మీద పోలీసు లాఠీ చార్జీలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ధర్నాలు చేస్తున్న వాళ్ళ మీద పోలీసు ఆ దౌర్జన్యం జుల్పిస్తా ఉన్నారు, అది కనబడతా ఉన్నది. అరెస్టులు చేస్తా ఉన్నారు, అక్రమంగా నిర్భిస్తా నిర్బంధిస్తా ఉన్నారు, ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇది జరుగుతా ఉన్నది, సేమ్ టు సేమ్ అక్కడ అదే. రైట్, మొత్తం మీద ఆ nara lokesh కానీ chandrababu nayudu ఇంటి ముంగట nara lokesh కానీ chandrababu nayudu కానీ వాళ్ళ chandrababu nayudu అంటే వీళ్ళిద్దరి ఇండ్ల ముంగట ఇక్కడ ఏం చేసిరంటే యోగా చేసే టీచర్లు, యోగా నేర్పించే టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరైటీగా యోగాసనాలు వేసుకుంటా chandrababu nayudu ఇంటి ముంగట లేకపోతే nara lokesh ఇంటి ముంగట వాళ్ళు ధర్నాలకు దిగిండ్రు, వెరైటీ నిరసనలు వ్యక్తం చేసిండ్రు. ఇక ఇట్లాంటి కథ ఇట్లుండగా మెడికోలు ధర్నాకు దిగిండ్రు ఏపీలో. సేమ్ ఈడ కదా మన నిరుద్యోగులు ధర్నాలకు దిగినట్టు అక్కడ కూడా మెడికోలు ధర్నాకు దిగిండ్రు. ఇక ఈ ధర్నాలు దిగిన వాళ్ళ మీద పోలీసు లాఠీ చార్జ్ చేపించింది ఏపీ సర్కార్. పోలీసు లాఠీ చార్జీలు చేపించి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసిండ్రు. మెడికోలకు రావాల్సిన వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ డిమాండ్లను వినకుండా కనీసం పట్టించుకోకుండా ఇలా ఏం చేసిరంటే వాళ్ళ మీద లాఠీ జులిపించారు పోలీసులు. అందుకే చెప్పిన కదా, ఈడ సేమ్ ఎట్లున్నదో ఆడ కూడా గట్లనే ఉన్నది. విజయవాడ ఎన్టీఆర్ వర్సిటీ వద్ద శాంతియుతంగా నిరసన తెలుపుతున్న మెడికోల మెడికోలను ఈడ్చి వాహనాల్లో వేసి అరెస్టు చేసిన పోలీసులు మహిళా విద్యార్థినులు అని కూడా చూడకుండా పోలీసులు జులం అని చెప్పేసి. ఉన్న ప్రభుత్వాలు మంచి అయితే, ఉన్న ప్రభుత్వాలు మహిళలను గౌరవించే ప్రభుత్వాలు అయితే ఇలా మహిళలను ఇట్లా ఈడ్చుకపోగా గొర్ర గొర్ర గుంజుకపోగా మహిళలకు రక్షణ కల్పించే ప్రభుత్వాలు అయితే ఇలా ఖండిస్తాయి దాన్ని. పోలీసులకు ఫుల్ రైట్స్ ఇచ్చేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరి, మీరు ఎట్లా కొట్టుకుంటారో కొట్టుకోపోరి, మీరు ఎట్లా అరెస్ట్ చేసుకుంటారో చేసుకోపోరి, మాకు సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళకి ఫుల్ రైట్స్ ఇచ్చేసి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇలా ఇట్లా గుంజుకొని పోతా ఉన్నారు. ఎన్టీఆర్ ఇది ఎన్టీఆర్ వర్సిటీ ఏదైతే ఉన్నదో అక్కడ ఆ మెడికోలు ధర్నాకు దిగిండ్రు.
రైట్, వాళ్ళ మీద పోలీసుల దౌర్జన్యం. తోపులాటలో మహిళా విద్యార్థినులకు పోలీసులు కడుపులో తొక్కారని ఆవేదన. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా స్టైఫండ్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని మెడికోల నిరసన. తాను ఉన్నంత వరకు విద్యార్థులను పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయనని అంటున్న A P M C registrar I Ramesh. C M Chandrababu Naidu, మంత్రి లోకేష్ ఆరు నెలల క్రితం కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినా పట్టించుకోవడం లేదు మెడికోల ఆవేదన. ఆడమగాని తేడా లేకుండా అందరిని అరెస్ట్ చేసి ఈడ్చుకెళ్లి ట్రక్కుల్లో పడేసిరని చెప్పేసి ఆ మహిళా విద్యార్థులు, మెడికో విద్యార్థినులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.